రాజకీయాలు ఎప్పుడూ ఒకే తీరుగా ఉండవని, అధికార పార్టీలో మంది ఎక్కువగా ఉంటారని, ఆ పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని, తాము అధికారంలో ఉన్నప్పుడు కూడా తమ పార్టీలో ఎక్కువ మంది ఉండేవారని బీఆర్ఎస్ జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్నారు. వరంగల్ నగరంలోని సాయి కన్వెన్షన్ హాల్లో ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గురించి అందరికీ తెలుసు అని, అతడు ఎంతో మందిని బెదిరించి డబ్బులు వసూలు చేశాడని, ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి సౌమ్యుడు, ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించాలని, ఇప్పుడు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు పట్ల నిరుత్సాహంగా ఉన్నారని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుస్తారని నమ్మకం తనకుందని శాసనసభ్యులు సంజయ్ అన్నారు.
శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా మాజీ విప్, మాజీ ఎంపీ, మాజీ బాల్క సుమన్ గారు, అదేవిధంగా కరీంనగర్ మాజీ డిప్యూటీ మేయర్ శంకర్ హరిశంకర్ గారు, అదేవిధంగా మన తూర్పు నియోజకవర్గ.
చాలా సూక్ష్మంగా పనిచేయడం జరిగింది. ఆ పనిచేసిన సందర్భంలో ఇక్కడున్న విద్యావంతులకు ఒక విషయం, మిత్రులు నరేంద్ర గారికి సమాచారాన్ని తీసుకుపోయినాం. అప్పుడంతా మనదే ప్రభుత్వం, ఓహో అంటే ఆహా అంటున్నారు ఎక్కడ చూసినా కానీ. కానీ ఈ రెండు వార్డులలో ఎట్లా ఉన్నదన్న అని చెప్పి మిత్రుడు నరేంద్ర గారికి చెప్పినాం. చెప్తే ఒక శాసనసభ్యునిగా, మాజీ మేయర్గా, మాజీ కార్పొరేటర్గా అక్కడ ఉండి మమ్మల్ని ఇట్లా కొట్టుపడేయలే, అరే అట్లనా అని చెప్పి వెంటనే పద్మశాలి సేవా సంఘంలో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. కండక్ట్ చేసి అరే మరి ఇట్లా ఎందుకున్నది అని చెప్పి వారు దానిపైన రివ్యూ చేశారు. నేను మన పార్టీ పంపించింది కాబట్టి మా కుటుంబ సభ్యులు జగిత్యాల నుంచి అప్పుడు సురేష్ ఇట్లా ఉన్నది ఇక్కడ మా జేపీ చైర్మన్ గారి భర్త వాళ్ళందరూ ఉండి ఉన్న సమాచారాన్ని అధిష్టానం గురించి అప్పుడు బాలమల్లు గారు ఇంకొకరు ఉండి వారు ఇట్లా పార్టీ మారి వారు కూడా అందరూ వస్తే మిత్రులు అప్పుడు ప్రవీణ్ కూడా మరి మనం గట్టిగా పనిచేసుకోవాలి. అట్లనే ఇంతకుముందు చెప్పినట్టు అధికార పార్టీ ఉంటే అంతా అట్లే కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకు కూడా అట్లే కనబడుతుంది. దిడ్డి కుమారస్వామి గారు మా పక్కనే అంటే వారి ప్రచారానికి భువనేశ్వర్ గారు తిరుగుతూ ఉంటే మేము కూడా పక్కన నుండి పోతుంటే ఓటు సంగతి ఏమో కానీ పోయేసరికి మంగళహారతి షాల్ రెడీ. ఆఖరకు మీరు చూసిన రిజల్ట్ వచ్చేసరికి ఎంత టైట్ అయిందో అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా అట్లే కనబడుతుంటుంది. ఖచ్చితంగా ప్రజల లోపల ఈ ఆరు నెలలనే మనకు ఆరేళ్ల ఎంత కొంత వ్యతిరేకత లోపలికి వచ్చి ఆ రెండు టైట్ అయి మనం మంచిగా పనిచేసినామంటే రెండు గెలిచాం. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ మీద వ్యతిరేకత ఆరు సంవత్సరాల మన మీద కొద్ది కొద్ది కాబట్టి ఆరు నెలలు వచ్చింది.
మరి మన ప్రాంతానికి కూడా లాభం అవుతుంది, మన రాష్ట్రానికి లాభం అవుతుంది. కాబట్టి అందరూ కూడా గట్టిగా పనిచేయాలి. మరి మీ వెంట మేము ఉంటాం, మేము చేసేదా ఏముండదు. చెప్పినా కదా ఇంతకుముందు ఉన్న పరిస్థితి ఏందని చెప్తాం. ఎవరైనా అలిగిన గుడి ఉంటే పోయి కూర్చుంటుంటే పేరు ఇప్పుడు చెప్పా, ఎవరు ఇద్దరు ఇక్కడే ఉన్నారు, ఇంటిలో కూర్చున్నారు అప్పుడు. కాబట్టి అది కూడా ఎక్కువ సమయం లేదు, ఎక్కువ చేయలేము. మా వంతుగా అంతే మా బాధ్యత. ఇంకేమన్నా మా సుమన్ గారు చెప్తే లేకపోతే నరేంద్ర అన్న చెప్తే చేస్తాం, కానీ మీ మీదనే బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీకు వ్యక్తి వ్యక్తి పరిచయం ఉంటారు, వారు ఏం చేయాలని వాళ్ళు అందరం కలిసి రాకేష్ రెడ్డి గారి విజయానికి కృషి చేసి గెలిపించుకొని మళ్ళీ కేసీఆర్ గారు బలోపేతమవుతుందనే ఒక సంకేతం ఇది దేశవ్యాప్తంగా వెళ్ళేలా చూడాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి నరేంద్ర గారికి ప్రత్యేకంగా ఇక్కడ నన్ను ఈ ప్రాంతంలో పనిచేయడానికి రమ్మన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
గట్టిగా అందాం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కష్టపడి పనిచేసి కేసీఆర్ గారి దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా కేటీఆర్.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా మన బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు రాకేష్ రెడ్డి ఓట్ల సరళి భౌగోళికంగా ఇక్కడ ఏ విధంగా ఉన్నదన్నది పూర్తిగా క్లుప్తంగా వివరించుకుంటూ ఏ ఏ డివిజన్లను పక్కకు పెట్టగా పద్నాలుగు వేల ఐదు వందల దాన్ని మనకు సంబంధం లేనటువంటి పోటీ చేసినప్పుడు మనము ఇరవై ఐదు ఓట్లకు ఒకరిని బాధ్యులుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు జరిగింది. దీనిలో భాగంగా మనందరం ఈ సమావేశం అయిపోయిన తర్వాత ఎవరికి ఏ డివిజన్లు కేటాయించారు.
అలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత తప్పనిసరి మన మీద ఉంది. ఆ తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి కనుక ఎమ్మెల్సీగా గెలిస్తే ఆ తర్వాత పరిస్థితి ఏందో అర్థం చేసుకోవాలి. ఇది పట్టభద్రుల సీటు. పట్టభద్రులు అంటే విజ్ఞానవంతులు, విద్యావంతులు. ఈ విజయంలో మనం భాగస్వామ్యం కావాలని ఆశిస్తూ ఈ అవకాశం.
Thank you Ravi sir. ఇప్పుడు కరీంనగర్ డిప్యూటీ మేయర్ గౌరవనీయులు హరిశంకర్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
వరంగల్.